హాయ్, హలో, నమస్తే. నేను మీ ప్రశాంతి పంజిరెడ్డి. సో తవాంగ్ మేము వచ్చేసాక నైట్ వచ్చేసి ఒక హోటల్లో స్టే చేసామండి. హోటల్ ఇదే సుజాత హోటల్ అనమాట. సో ఇక్కడ అన్నయ్య మా వారు ముందెళ్ళి మాట్లాడేశారు రిసెప్షన్లో. మాట్లాడేసి ఇంకా రూమ్స్ కూడా తీసేశారనమాట, ఒకటి పైన ఒకటి కింద. సో మేమంతా లగేజెస్ తీసుకొని వచ్చేసా. అండ్ దీక్షిత హాయ్ చెప్తుంది. అండ్ ఈమెనే హోటల్ ఓనర్. అండ్ మా వారు అన్నయ్య పైన రూమ్ చూడడానికి వెళ్తున్నారు. ఫైనల్గా మేము కింద రూమ్లోనే ఉండిపోయినాం అనమాట. ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఇంకా డే అంతా జర్నీ చేస్తూనే వచ్చాం కదా, టైర్డ్ అయిపోయినాము. ప్రణీత్ వచ్చేసి బెడ్ ఎక్కి రిలాక్స్ అవుతున్నాడు. సో నేను ఒకసారి మా రూమ్ చూపిద్దామని మీకు అందరికీ నేను ఈ వీడియో చేసి చూపించాను అనమాట. అండ్ జోష్న హాయ్ చెప్తుంది. నాని అయితే రాగానే స్టార్ట్ చేసేసాడు. సో ఇది నెక్స్ట్ డే వీడియో అండి. మార్నింగ్ అయితే మేము లేచి రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసి, బ్రేక్ఫాస్ట్ చేయలేదు, చేయకుండానే ఇంక రెడీ అయిపోయి ఇక్కడ నుంచి భూమ్లా వెళ్ళిపోదాం అనేసి ఇంకా రెడీ అయ్యాము. భూమ్లా అండ్ మాధురి దీక్షిత్ అంట ఇక్కడ 90, 95, 97 ఆ టైంలో తను ఒక లేక్లో డాన్స్ చేసిందంట. ఆ లేక్ వచ్చేసి మాధురి పాయింట్ అని పెట్టారండి. సో అది చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మీకు మీరు వీడియో ఎక్కడ మిస్ కాకుండా ఈ వీడియో చూడండి, మీకు నేను చూపిస్తాను. సో ఇప్పుడు మేము వెళ్ళేదైతే మాధురి లేక్కి వెళ్తున్నామండి. ఇది ఒక లేక్ అంట, కాకపోతే కిందికి వెళ్ళడానికి లేదు అని చెప్పారు. ఓకే అనేసి మేము ఇంకా పైనుంచి ఒక చిన్న వీడియో తీసుకున్నాను నేను. అండ్ ఇది కూడా చాలా బాగుంది. అగోండి అట్లా ఏదో ఎప్పుడో ఓపెన్ చేస్తారు, బట్ ఇప్పుడైతే మేము వెళ్ళే టైంలో అది మాకు అలౌ చేయలేదు కిందకి. అండ్ లేక్ అయితే చాలా బాగుంది, చిన్నగా, మరీ అంత ఇదేం లేదు, బట్ ఓకే పర్వాలేదు. ఫోటో అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి అక్కడ తీసుకుంటే. అండ్ ఇది చూసారా ఈ కొండలు ఎలా ఉన్నాయో. ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా I mean ఇప్పుడు నవంబర్ లాస్ట్ నుంచి అంట ఇక్కడ ఎక్కువగా మంచు, మీకు కనిపిస్తుంది వైట్ కలరు, అదంతా మంచేనండి, బర్ఫ్. అలా ఇవంతా పడ్డాయి ఉండడం వల్ల సో చెట్లు కానీ కొండలు చూసారా ఎంత నల్లగా అయిపోయినాయో, అవి మీకు కనిపిస్తున్నాయి కదండి. ఓన్లీ ఇక్కడ ఆర్మీ వాళ్ళే ఉండగలరండి, ఇంకెవ్వరు ఇక్కడ ఉండలేరు. అండ్ ఇక్కడ చాలా తక్కువ ఉండేవాళ్ళు కూడా మ్యాక్సిమం ఆర్మీ, ఇవన్నీ కూడా ఆర్మీకి సంబంధించిన వాళ్ళ క్యాంప్లో హౌస్ మీన్ రూమ్స్ ఇలా ఉంటాయన్నమాట. ఎక్కడ చూసినా వాళ్ళేని, వాళ్ళు లేకపోతే ఇక్కడ వాళ్ళు ఉండడం చాలా కష్టం. సో మేమైతే కార్లో ఇలా రిలాక్స్ అవుతున్నాము. నాని అండ్ కుమార్ అన్నయ్య, జోష్న, ప్రణీత్ అలా చిల్ అవుతున్నాము. I mean journey చేస్తూ చేస్తూ హాయ్ చెప్తున్నాడు ప్రణీత్. అండ్ డ్రైవర్ భయ్య అండ్ మా వారు ఫ్రంట్లో కూర్చున్నారు, హాయ్ చెప్తున్నారు. సో మేమైతే నేను ఫుల్ వీడియోస్ చేస్తాను, వీళ్ళేమో సాంగ్స్తో ఫుల్ ఎంజాయ్ చేశారు. అండ్ బయట కూడా మీకు నేను చూపిస్తాను. ఈ చెట్లు ఇవంతా కనిపిస్తున్నాయి కదండి, ఇవంతా కూడా అగరబత్తి చెట్లు అంట. అండ్ ఎలా రోడ్ చూసారండి ఎలా ఉన్నాయో. రోడ్డు ఇలా ఉన్నా కూడా ఆ Madhuri lake and Bumla, I mean అది ఏమంటారో చైనా బార్డర్ వెళ్ళడానికి చాలా మంది టూరిస్టులు వస్తున్నారండి, చాలా మంది. సో ఒకసారి మళ్ళీ మేమంతా హాయ్ చెప్పేస్తున్నాము. అండ్ నేను ఇప్పుడు మా వారు మాకు వీడియో తీస్తున్నారు, నేను హాయ్ చెప్తున్నాను. అండ్ మేమైతే కార్లో అలా కూర్చొని బాబోయ్ ఎంత I mean journey చాలా కష్టము. బట్ మళ్ళీ మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతే రావటం, పని పట్టుకొని ఇక్కడ రావాలంటే రావడం కష్టం కదా. సో అందుకే ఇక్కడ నుంచి ఏదైనా కష్టమైన వెళ్ళిపోదాం అనేసి ఇంక ఇక్కడ ఉన్నప్పుడు వెళ్దామని వెళ్ళాము. అండ్ ఇంత కష్టంలో కూడా చాలా మంది టూరిస్టులు వచ్చారండి. మా ముందు చూసారు ఎన్ని కార్లు వెళ్తున్నాయో, ఇవన్నీ టూరిస్టులు బుక్ చేసుకున్నాయి. అండ్ మా వాళ్ళకి నేను అప్పుడప్పుడు లవండి, కొంచెం యాక్టివ్ అవ్వండి, యాక్టివ్ మూడ్లోకి రండి అనేసి నేను ఇలా వీడియో చేస్తూ పెట్టేదాన్ని అనమాట. అండ్ నాని చూసారా, నాని దీక్షిత బ్యాక్ సైడ్ మస్తు ఎంజాయ్ చేశారు వాళ్ళు. అండ్ సో ఇవంతా కూడా ఆర్మీ క్యాంప్స్ అండి, ఆర్మీకి సంబంధించినవే. అండ్ ఇప్పుడు మనం వెళ్ళేది సంగస్టర్ అంటారు. సో అది కూడా ఒక సిస్టర్ నేమ్ అది. సో నేను దాని గురించి మీకు చెప్తాను. ఇది వచ్చేసి ఇగోండి మీకు కనిపిస్తుంది కదా, సో అక్కడికి వెళ్ళాలి మనము. అదే మాధురి లేక్. సో ఈలోగా ఈ భయ్య వచ్చేసి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది రాండి, మీకు నేను ఏమైనా తినాలంటే తినండి అని చెప్పారు. ఓకే అనేసి మా వారు అన్నయ్య వెళ్ళి లోపలికి మాట్లాడడానికి వెళ్ళారు. సో మేమైతే అలా చిన్నగా వీడియో చేసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళాం. అండ్ నాని చూసారు ఎలా ఉన్నాడో. సో ఇక్కడ షాపులు ఇలానే ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ వీళ్ళు మాట్లాడుతున్నారు. సో నేను మీకు వాళ్ళ షాపులు కూడా, వాళ్ళ షాప్ చూపిస్తాను లోపల ఎలా ఉంటుందో. ఒకవైపు కిరాణా స్టోర్ ఉంటుంది, ఒకవైపు బ్రేక్ఫాస్ట్ అంతా తయారు చేస్తారు. అండ్ ఇక్కడ అయితే మామూస్ అయితే సూపర్ ఉన్నాయండి. ఇక్కడ నాకు బాగా అనిపించింది. అండ్ ఫ్రైడ్ రైస్ కూడా చాలా బాగుంది. సో అదే తీసుకొని తిన్నాం మేము. అండ్ వాళ్ళు చూసారా ఎలా అమ్ముతున్నారో వాళ్ళ కిరాణా స్టోర్ ఎలా అనమాట. మా వాళ్ళు ఒక చూపేసి. సో ఇదేనండి సంగస్టర్ అంటారు, మాధురి లేక్. సో మాధురి గారు అంట ఇక్కడ తను 95, 97 ఆ టైంలో ఇక్కడికి వచ్చి తను ఒక సాంగ్ షూట్ చేశారంట మాధురి దీక్షిత్ గారు. సో ఇది వచ్చేసి మా ఆర్మీ అండ్ అండర్లోకి వచ్చేసింది. సో ఈ సిస్టర్ సంగస్టర్ అనే ఒక సిస్టర్ నేమ్ అండి. తను వార్లో తను ఆ డిఫెన్స్ వాళ్ళకి హెల్ప్ చేసిందంట. తను ఇంకొక శీలా అనేసి, శీలా టాప్ అంటారు తన సిస్టరు. వాళ్ళిద్దరూ చేయడం వల్ల తనకి వచ్చేసి ఈ లేక్లో తన పేరు పెట్టారు. అండ్ శీలా లేక్లో శీలా నేమ్ అని పెట్టారనమాట. సో ఇక్కడ అయితే మేము లోపలికి ఎంట్రీ అయిపోయినామండి. అండ్ బా ఎంత బాగుందంటే టూరిస్ట్ అంత గాలేస్తుందో చూడండి, చలి చలి. అండ్ ఆ స్కై చూసారా ఎంత బ్లూగా, అబ్బా ఫొటోస్ అయితే ఎంత బాగా వచ్చాయో తెలియదండి. చాలా మంది టూరిస్టులు వస్తూనే ఉన్నారు ఇంత చలిలో కూడాని. అండ్ అందులో మన సౌత్ నుంచి చాలా మంది వచ్చారండి, కేరళ, బెంగళూరు నుంచి చాలా మంది వచ్చారు. సో ఇగోండి ఇలా ఇక్కడ నుంచి అవతలకు వెళ్ళడానికి ఒక చిన్న బ్రిడ్జ్ వేసారు డిఫెన్స్ వాళ్ళు. సో ఈ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళాలి, కింద నుంచి లేక్ వాటర్ వెళ్తూనే ఉంటుంది. అండ్ చాలా అంటే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి ఒక ఇదండి డిఫెన్స్ వాళ్ళకి సంబంధించిన ఏదో రూమ్ అనమాట. అండ్ జూలా చాలా బాగుంది. ఫొటోస్ అయితే ఎంత బాగా వచ్చాయో తెలీదు. అండ్ ఆ చెట్లు చూసారా ఎండిపోయి. ఈ లేక్లోనే మాధురి దీక్షిత్ గారు డాన్స్ చేశారంట. ఆవిడ నేమ్ పెట్టారు. సో అందరూ ఈ మాధురి లేక్ చూడడానికి వస్తూ ఉంటుంటారు ఇక్కడికి. అండ్ ఈ చెట్లు చూసారా, అండ్ ఆ లేక్లో మధ్యలో ఉన్న చెట్లన్నీ ఎండిపోయినాయండి. ఎందుకు ఆ వైట్గా కనిపిస్తుంది కదా కొండ అంతా కూడా, ఆ చెట్లన్నీ బ్లాక్గా ఉండడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ ఎక్కువగా బర్ఫ్ పడుతుంది. బర్ఫ్ పడడం వల్ల ఇలా ఉంటుందంట. అగోండి పైన మీకు కనిపించవచ్చు, చాలా లాంగ్లో ఉంది అదంతా బర్ఫ్ అక్కడ పడుతుంది. అండ్ డిసెంబర్లో అంట ఇది ఏం కూడా కనిపించదంటండి, మొత్తం బర్ఫే ఉంటుందంట. అండ్ ఆంటీ వాళ్ళు చూడండి వీళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇదంతా కూడా మంచుతో కప్పబడి ఉంటుంది అంటండి డిసెంబర్ నవంబర్ లాస్ట్ నుంచి. సో అందుకు చాలా మంది చూడడానికి వస్తారు. అండ్ మేము కూడా డిసెంబర్లో మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం ఇక్కడికి మళ్ళీ రావటానికి. ఇప్పుడైతే నేను మీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇలా ఇది అసలు ఏం కనిపించదంట అండి, ఇదంతా వాటరే కనిపించదంట, అంతా మంచుతో మంచు గడ్డగట్టేసి అలా ఉంటుందంట. సో మాధురి పాయింట్ ఇదేనండి. మాధురి దీక్షిత్ గారు ఇక్కడే డాన్స్ చేశారంట. సో అందుకోసం ఆమెకి మాధురి పాయింట్ అని పెట్టారు. మా వాళ్ళంతా ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి వచ్చారు. సో ఇదంతా కొండ మధ్య చుట్టూ కొండ ఉంటుంది, మధ్యలో లేక్ ఉంటుందండి. చూడొచ్చు మీకు, అదంతా నేను మీకు చూపిస్తున్నాను ఇంకోండి. సో అన్నయ్య ఫొటోస్ తీసుకుంటున్నాడు అక్కడ, నాని వీళ్ళంతా. ఫైనల్గా మేము చూసేసి ఇప్పుడైతే భూమిలో వెళ్ళడానికి రెడీ అయిపోయినాము. ఇదంతా మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా అదేనండి, I mean అగరబత్తి మొక్కలే. Thanks for watching.